అధ్యక్ష, మీ అందరి సమస్యలు నాతో చెప్తే నేను హైకమాండ్తో చర్చించి మీ సమస్యలు పరిష్కరిస్తాను.
ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 వరకు క్లాస్లో కూర్చోవాలంటే చాలా బోరుగా ఉంది. అది కాస్త తగ్గించాలి.
ఓకే అధ్యక్ష, 10 గంటల నుండి 11 గంటల వరకు ఒక గంట మాత్రమే పెట్టిద్దాం.
ఓహో, thank you అధ్యక్ష.
గర్ల్స్ హాస్టల్ కి బాయ్స్ హాస్టల్ కి డిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష.
రెండు ఒకే కాంపౌండ్ లో పెట్టిద్దాం అధ్యక్ష, భలే ఉంటది.
బాయ్స్ హాస్టల్లో తిండి తింటే వాంతులు అవుతున్నాయి అధ్యక్ష.
అయితే గర్ల్స్ కూడా వాంతులు వస్తాను. అందరికి ఒకే రకమైన ఫుడ్ పెట్టిస్తాను.
ఈ రోజు కొత్త సినిమా రిలీజ్ అయింది, హాలిడే డిక్లేర్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష.
అయితే అధ్యక్ష, మన కాలేజీ ల్యాబొరేటరీలో ఫ్యాన్లు తిరగట్లేదు కాబట్టి ఈ రోజు నుంచి మనం సమ్మె చేస్తున్నాం.
అసలు మనకు ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది గురు?
అదే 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 అధ్యక్ష, నేను కూడా అడుగుతాంది. అసలు మన కాలేజీ ల్యాబొరేటరీ ఏమైంది? అధికారంలో ఉన్న వాళ్ళే దాన్ని మాయం చేశారు కాబట్టి వాళ్ళు మన ల్యాబొరేటరీని మన ముందు పెట్టే వరకు మనం సమ్మె కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను. స్టూడెంట్స్ యూనియన్ 2-3 సార్లు అనిపించవా?
Okay. Students union, students union, students union, students union,
students union.
అధ్యక్ష, అసలు తమ స్ట్రైక్ ఎందుకు చేస్తున్నట్టు?
అధ్యక్ష, మన స్టూడెంట్స్ చైర్మన్ నాగరాజ్ గారికి మన కాలేజ్ ల్యాబొరేటరీ మాయమైపోయిందన్న విషయాన్ని సభముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఏంటే మన కాలేజ్లో ల్యాబొరేటరీ మాయమైందా?
యా.
మనం చదివేది ఏ కాలేజ్ రా?
Law college.
లా కాలేజ్లో ఎక్కడైనా ల్యాబొరేటరీ ఉంటుందా?
అధ్యక్ష, మన అపోజిషన్ క్యాండిడేట్ నాగరాజు గారు నన్ను సభాముఖంగా కించపరిచినందుకు గాను నేను వాకౌట్ చేస్తున్నా.
ఏడ్చావు. ఏయ్, ఆడికైతే ఎలాగో పని లేదు, మీ అందరు కూడా ఏంటో ఆడితో చేరి పోండి.
ఆగండి అధ్యక్ష, ఆగండి. మన అపోజిషన్ క్యాండిడేట్ నాగరాజు గారికి నా మీద ద్వేషం. నేను ఎక్కడ ఎమ్మెల్యేనై, ఎంపీనై, ముఖ్యమంత్రినై, ప్రధానమంత్రిని అయిపోతానని.
పో.
సభ రేపటికి వాయిదా వేయటమైనది. చాలా సభ సంకనాకిపోయింది.
ఈ రోజు నేను మీ ఐక్యూ టెస్ట్ చేయబోతున్నాను.
Excuse me sir.
Yes, Come in.
may I come in?
Okay, come to the point.
Main point అటు వెళ్ళిపోయాక మిగతా అన్ని వీక్ పాయింట్లే సార్.
సైలెన్స్.
రేయ్, నువ్వు డైలీ కాలేజీకి ఎందుకు వస్తావురా?
టైం పాస్ కి.
ఓహో, మరి నువ్వురా?
ఆడోళ్ళకి లైన్ వేసే వాళ్ళు చూడటానికి.
ఓహో, అలాగైతే అటు చూడు.
హే, మీరు అచ్చం ఐశ్వర్యరాయలా ఉన్నారే.
Thank you.
ఏంటో నాకు ఐశ్వర్య అంటే చాలా ఇష్టం.
You look like Salman Khan.
Thanks.
But I don't like Salman Khan.
పర్లేదు లేరా, నన్ను సల్మాన్ ఖాన్ తో పోల్చిందే.
బాగా కవర్ చేసుకున్నావురా.
ఆడేంట్రా పుస్తకంలో పురుగైపోయాడు.
నీలా సల్మాన్ కాదుగా.
రేయ్, కాస్త ఆ బుక్ మూసేసి లైఫ్ ఎంజాయ్ చేయడం నేర్చుకోరా.
చూడండి రా, చదివే టైంలో చదివేస్తే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేసుకోవచ్చు. అదే చదివే టైంలో ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ చేసే టైం అంతా చదివి చావాలి.
సింగిల్ లెటర్ అర్థం లేదు. రే, మరీ అంతలా చదివేకిరా, తర్వాత సైట్ వస్తే ఏ అమ్మాయిని చూడలేవురా.
అది బెస్ట్ రా.
అరే, గలగలా పారే గోదావరిలో మిలమిలో మెరిసే చేపలు చూస్తే నీకేమనిపిస్తుందిరా?
కూర వండుకొని తినాలనిపిస్తుంది.
ఛీ, నీకు అసలు టేస్టే లేదురా.
హాయ్.
హాయ్.
నా డ్రెస్ ఎలా ఉంది?
తమరికి తగ్గట్టే ఉంది.
నిజంగా? You like me? Okay okay. This is my address, number 6 Prakash Nagar, Begumpet. Okay, bye.
వెళ్దాంరా, అరే వెళ్దాంరా.
చెయ్, అలా చొంగలు కార్చకండి రా. రై, అందం అంటే శరీరానికి సంబంధించింది కాదురా, మనసుకు సంబంధించింది.
ఓహో, ఎలా ఉండాలి?
అసలు అమ్మాయి అంటే ఎలా ఉండాలో తెలుసా? చూడగానే గుండెలో గంటలు మోగాలిరా, కళ్ళలో మెరుపులు మెరవాలి.
అలా అయితే భారీ వర్షాలు కురవాలి.
ఎటకారం ఏడిచినట్టే ఉంది.
అధ్యక్ష, సభ సమాప్తం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.